శ్రీమద్రమారమణ గోవిందో హరి సత్యనారాయణ భగవాన్ కీ జై.
ఈ రోజున చాలా విశేషమైనటువంటి యొక్క మహాపర్వదినం. ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజున మాస శివరాత్రి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని మన హనుమాన్ జంక్షన్ నందు వేంచేసి ఉన్నటువంటి శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానంలో చాలా విశేషంగా కార్తీక మాసోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా అద్భుతంగా దేదీప్యమానంగా వేదోక్త విధి విధానంగా భక్తులందరూ కూడా చక్కగా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలను భక్తి శ్రద్ధలతో ఇప్పటి వరకు చాలా విశేషంగా ఆచరించారు. ఈ రోజున మాస శివరాత్రి. మాస శివరాత్రి ప్రతి నెల కూడా ఉంటుంది. మరి ఈ రోజున ఉన్నటువంటి యొక్క విశేషం ఏమిటి అని చెప్పనంటే కృష్ణాంగారక చతుర్దశి అనేటువంటి యొక్క విశేషం. ఈ యోగం అనేది చాలా తక్కువ మందికే కలుగుతుంది. ఎందుకు అంటే అసలు కార్తీక మాసంలో ఎంత చిన్న పుణ్యకార్యం చేసినా, ఎంత చిన్న పుణ్య కార్యక్రమంలో పాల్గొన్నా చాలా విశేషమైనటువంటి యొక్క ఫలితం. అటువంటిది దేవదేవుడు ఆ యొక్క రమా సహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా వేదోక్త విధి విధానంగా బ్రహ్మశ్రీ వేదమూర్తులు అయ్యదేవర గణేష్ శర్మ గారి యొక్క వారి యొక్క పరివార బృందంతో చాలా విశేషంగా ఇక్కడ కళ్యాణ మహోత్సవాన్ని ఆచరించడం జరుగుతుంది.